హాయ్ అండి, welcome to Vaishu recipes. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా అంతే టేస్టీగా ఉండే పన్నీర్ పులవ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో పన్నీర్ పులావు. ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చండి. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి టూ కప్స్ బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టి ఉంచుకొని బాస్మతి రైస్ అయితే నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి one and half table spoon నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు నెయ్యి ప్లేస్లో నూనె అయినా వాడుకోవచ్చు, నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది. Three fifty grams of paneer వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని పన్నీర్ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో పెడితే పన్నీర్ మాడిపోతుందండి, కాబట్టి మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటే ఎంతో చక్కగా ఫ్రై అవుతాయి పన్నీర్ పీసెస్ వచ్చేసి. ఉత్తవి అలాగే తినేయచ్చు మనం, పన్నీర్ పీసెస్ చాలా టేస్టీగా ఉంటాయి కూడా. చూడండి, పన్నీర్ వచ్చేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడు పన్నీర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి one and half table spoon నెయ్యి, one and half table spoon oil అయితే వేసుకుంటున్నాను. మీరు మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు లేదా నూనెతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఒకసారి తాలింపు కలుపుకొని పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. దోరగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకొకసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము మీడియం సైజు ఉన్న టమాటాలు పొడవుగా కట్ చేసేసుకొని తాలింపులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు మగ్గించాలి. టూ మినిట్స్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో టమాటా మగ్గిపోతుంది. మూత తీసేసి ఒకసారి తాలింపు కలిపేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పది జీడిపప్పులు అయితే వేసేసుకుంటున్నాను. మనకి పలావులో అక్కడక్కడ తగిలితే టేస్ట్ బాగుంటుంది జీడిపప్పు వచ్చేసి. ఒకసారి జీడిపప్పు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత టూ త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి అయితే కలుపుకుందాము.
ఇప్పుడు టూ కప్స్ బాస్మతి రైస్ కాబట్టి త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు టూ కప్స్ నార్మల్ రైస్ అయితే ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేయండి. ఒకసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వాటర్ అయితే మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ హై ఫ్లేమ్లోనే అలానే ఉంచాలి. ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వాటర్ ఎగిరిపోయే వరకు హై ఫ్లేమ్లో అలానే ఉంచాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు అయితే పన్నీర్ పీసులు పక్కన పెట్టుకుంటున్నాను లాస్ట్లో గార్నిష్ కోసం. ఇంకొంచెం సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకాస్త దగ్గర పడుతున్నప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు వదిలేయాలండి. అంతే, మనకు పన్నీర్ పలావ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, ఎంత చక్కగా పొడి పొడిలాడుతుందో పన్నీర్ పలావ్, అంతే టేస్టీగా ఉందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకేం ఎందుకు ఇంకెందుకు ఆలస్యం, ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పైన ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్, రైతా, లెమన్, ఆనియన్స్ పెట్టేసుకొని రెడీ చేసేసుకోవడమే ప్లేట్. ఇంకా అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు కనుక నచ్చితే వీడియో కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.